అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ఈరోజు విషయం చెప్పే ముందు అందరికీ ఒక విన్నపం. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు విషయం చూద్దాం. విశ్వావసుడనే గంధర్వరాజు కుమార్తె మదాలస. ఈమె చాలా సౌందర్యవతి. ఈమెను పాతాళకేతుడు అనే రాక్షసుడు అపహరించి ఒక బిలంలో దాస్తాడు. ఈమె రాక్షసునిచే చిక్కి చిక్కి ఉండడం సహించలేక ప్రాణత్యాగం చేయాలని చెప్పి అనుకుంటుంది. కానీ అంతట్లో రాక్షసుడు ఈమెకు భర్త కాడని, ఆ రాక్షసుని వధించడానికి వచ్చిన రాజకుమారుడే భర్త అవుతాడని సురభి గోవు పలుకుతుంది. ఆ మాటలు విని మదాలస ధైర్యం తెచ్చుకుంటుంది. కొంతకాలం తర్వాత పాతాళకేతుని సంహరించడానికే కువలయాశ్వుడు వాని వెంట తరుముతాడు. పాతాళకేతుడు వరాహ రూపంతో ఈ బిలంలోకి ప్రవేశిస్తాడు. కువలయాశ్వుడు కూడా అందులోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఈ మదాలసని ఆమె చెలికెత్త కుండలను చూచి, వాళ్ళ రూపాలను చూచి ఆశ్చర్యపోతాడు. మదాలసను చూచి కువలయాశ్వుడు వెంటనే మోహిస్తాడు. ఆమె కూడా ఇతన్ని చూసి ఇతన్ని వలచి ప్రేమిస్తుంది. మదాలస ఇతన్ని వివాహం చేసుకోవాలనుకుంటుందని చెప్పేసి కుండలము ఇతనితో మదాలసుడితో చెప్తుంది, కువలయాసుడితో చెప్తుంది. కువలయాసుడు పాతాళకేతుడిని సంహరించి మదాలసను పెళ్లి చేసుకుని తన రాజ్యానికి వెళ్ళి సుఖంగా ఉంటాడు. ఆ తర్వాత కొంతకాలానికి కువలయాసుడు జన సంరక్షణార్థమై నగరాన్ని విడిచి వెళ్తాడు. ఆ సమయంలో తాళకేతుడు అనేటువంటి రాక్షసుడు ముని రూపం ధరించి కువలయాసుడు అన్న నగరానికి వచ్చి కువలయాసుడు చనిపోయాడని చెప్పి ఆయన కంఠంలో ఉన్నటువంటి మాలను ఒకటి తెచ్చి ఇస్తాడు. కువలయాసుని కంఠమాల గుర్తించి ఈ ముని చెప్పినటువంటి మాటలు నమ్మి భర్త చనిపోయాడు అనుకుని మదాలస తాను కూడా ప్రాణాలు విడిచేస్తుంది. కొన్ని రోజుల తర్వాత కువలయాసుడు ఇంటికి వస్తాడు. ధనుజుడి మాయ వల్ల, రాక్షస మాయ వల్ల మదాలస ప్రాణాలు పోగొట్టుకుందని తెలిసి చాలా బాధపడతాడు, విరాగి అయిపోతాడు. ఇతను దుఃఖాన్ని పోగొట్టాలని చెప్పేసి, సంతోషాన్ని కూర్చాలని చెప్పి అశ్వతరుడు అనేటువంటి పేరు గల నాగేంద్రుడు శివుణ్ణి మెప్పించి ఆయన వలన మదాలస పూర్వజ్ఞానంతో పూర్వరూపంతో తనకు పుట్టేటట్లుగా వరాన్ని పొందుతాడు. మదాలస అప్పుడు ఈశ్వతరుని యొక్క మధ్య ఫణము నుండి, అంటే ఆ నాగేంద్రుడికి ఉన్నటువంటి తలలో మధ్య తల నుండి మళ్ళీ జన్మిస్తుంది. నాగేంద్రుడు అప్పుడు కువలయాసుని పిలిపించి అతనికి మదాలసను ఇస్తాడు. కువలయాసుడు ఆమెను పరిగ్రహించి తన నగరానికి వెళ్ళి పూర్వంలాగే సుఖంగా ఉండి రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉంటాడు. వాళ్ళకి విక్రాంతుడు, సుబాహువు, శత్రుమర్ధనుడు, అలర్కుడు అనే కుమారులు పుడతారు. మదాలస ఈ కుమారులకి ధర్మాలని, బ్రహ్మజ్ఞానాన్ని కూడా బోధిస్తుంది. అంత గొప్పది ఆ మదాలస. విన్నారుగా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.